నమస్తే కాలాసి మామ, ఏం నాటా చూస్తున్నావు? నేను మీ వాడిని ముందు సబ్స్క్రైబ్ కొట్టు. దివాళీకి ఏడలేని సరుకంతా మన కాలాసులు పెట్టి అమ్మేస్తాన్నారు. ఏవు సరుకంటే టపాసులు నువ్వేదో అనుకోపోతు. ఒరే మెంట్లో దివాళి అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు టపాసులు అంటాయేమో. దివాళికి ఎవడన్నా కాలుస్తాడు, నాగల చవితి కాల్చేవాడికి ఒక రేంజ్ ఉంటది, లేదంటే నాగం బూస్తుంటది, మళ్ళీ నీ ఇష్టం. సరే నీతో నాకేం పని కానీ టపాసులు ఏమేమి కొన్నాడు దివాళికి చూపిస్తారా? ఫస్ట్ ఒక అమ్మాయి తెల్లగా నిగలగల ఆడుతుంది, బాక్స్ ఎంత ఆడితే రెండు వందల యాభై అని చెప్పినాడు. ఇదే రెండు వందల యాభైకి మా తాత క్వార్టర్ వస్తుందని గమ్మునైపోయినా. ఇక్కడ ముసలాయన కూర్చోనాడు, బాక్స్ ఎంత అని అడిగితే రెండు వేలు అన్నాడు. ఐదు వందలకి ఇస్తామంటే కొత్త వాళ్ళు పడతా అన్నాడు. అంత రెస్పెక్ట్ మనకి ఎందుకు లేని గమ్మున వచ్చేయి. పెట్టి కోసం తిరుగుతుంటే ఓసీ వెంకటికి టపాసు దొరికింది. ఓసీగా దొరికితే మన గురించి తెలిసిందే కదా, ఏది వదలం. అందుకని పెట్టి అయితే మనం మింగలేమని ఇదే సరికి విడిగా కొందామని చూసా. అట్లయినా ఆయమ్మే అవుతున్నది. ఈ బుడ్డోడు లడ్డుకి కనపడ్డాడు, టపాసు గుద్దలో పెడదాం అనుకున్నా, అగ్గిపెట్టి లేకుండా గమ్మున అయిపోయింది. రేపన్నా అగ్గిపెట్టి మార్చినట్టు అగ్గిపెట్టి తెచ్చుకోవాలి.
వద్దులే పోరా రే.
టపాసులు కొనడమే కాదు మామ, దానికి సరిపడ సామాను పొలు తీసుకోవాలి. వాసనకు కాదు ఏవు టపాసులు పేల్చేదానికి. ఇదంతా ఓకే కానీ ఈఎంఐ ఎవరో పెట్టిన ఎత్తుకొచ్చి అడిగింది. సరే నా కాడ పది రూపాయలు ఉంటే ఇచ్చేసిన. లాస్ట్కి మైండ్ బోతుల ప్యాకెట్లో నాలుగు తీసుకుని వచ్చేసిన. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నీతో పెద్ద బాధ మళ్ళా.